ఈరోజు మన వీడియోలో bobbatlu ఎలా చేయాలో ఈజీగా, సింపుల్గా అయిపోయే వేలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా మీ అందరికీ నచ్చుతుంది. ఓకేనా? ముందుగా ఒక కప్పు మైదాపిండి తీసుకొని అందులో 1 to 2 spoons సూజీ ఉంటుంది కదా, అదే ఉప్మా నూక అంటాం కదా, దాన్ని కూడా యాడ్ చేసుకొని ఒక పించ్ ఆఫ్ ఒక 2 to 3 pinches of salt కూడా వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకొని తగిన వాటర్ కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కొంచెం లూజ్గానే కలుపుకోండి. ఎందుకంటే మనం నూకేస్తాం కదా, అదే సూజీ, అది కొంచెం నానాక టైట్గా అవుతుందన్నమాట. మళ్ళీ మనకి గట్టిగా వచ్చేస్తే మనకి bobbatlu పై లేయర్ అనేది గట్టిగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. కొంచెం లూజ్గా కలిపితే ఆ వాటర్ అబ్జర్వ్ చేసుకొని మన కరెక్ట్ కన్సిస్టెన్సీలోకి వచ్చేస్తుంది. కలిపేసుకున్నాక ఆ పిండి మునిగేంత వరకు మనకి ఆయిల్ ఉంటుంది కదా, రిఫైన్డ్ ఆయిల్ మునిగేంత వరకు వేసుకోండి. కంగారు పడకండి, ఆయిల్ అంతా మనం యూజ్ చేయం. బట్ పిండి అనేది డ్రై అవ్వకుండా మనకి స్మూత్గా ఉండడానికి ఈ స్టెప్ అనేది హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు ఆ పిండి పక్కన పెట్టేసుకొని శనగపప్పు కూడా అప్పుడే నానబెట్టేసుకొని మినిమం 3 అవర్స్ నానేలా చూసుకోండి. ఆఫ్టర్ 3 అవర్స్ చూస్తే మనకి శనగపప్పు ఇలా నాని ఉంటుంది బాగా. సో ఒక గ్లాస్ శనగపప్పు తీసుకుంటే దానికి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసి విజిల్ పెట్టేసి సిమ్ టు మీడియంలోనే 5 విజిల్స్ వచ్చేదాకా చూసుకుంటే మనకి తర్వాత పప్పు అనేది చాలా సాఫ్ట్గా ఉడుకుతుంది. లేదు అంటే మిక్సీ చేసుకోవడం చాలా పెద్ద ప్రాసెస్ అది. అదేం అవసరం లేకుండా ఇక్కడే సిమ్లో పెట్టి 5 విజిల్స్ వేస్తే మనకి మెత్తగా అయిపోతుంది. మనం ఇప్పుడు గరిటె సాయంతో బాగా దాన్ని అనేది మనం బాగా మెత్తగా మెదిపేసుకుంటే మెత్తగా అయిపోతుంది. అందులోనే మనం ఏ కప్పుతో అయితే శనగపప్పు తీసుకుంటామో ఆ కప్పుతోనే బెల్లం తీసుకోండి. నేను హెల్తీ కోసం బెల్లం వేసుకున్నాను, మీరు కావాలంటే షుగర్ కూడా వేసుకొని చేసుకోవచ్చు. సో ఒక కప్పు పప్పుకి ఒక కప్పు బెల్లం పడుతుంది. నేనైతే కొంచెం తీసేసాను, 3/4 కప్పు బెల్లం వేసి మిగతా పక్కన పెట్టేశాను. అది కూడా వేసి స్టవ్ మీద పెట్టేయండి, అంతలోగా అది ఉడుకుతుంది. ఈలోగా మనం ఏం చేయాలంటే ఒక చిన్న మిక్సర్ జార్ తీసుకొని అందులో 4 to 5 elaichi and 2 spoons of sugar వేసి బాగా ఫైన్ పౌడర్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. ముందుగా మనం మైదా పిండి కలిపాం కదా, అందులో ఆయిల్ వేసాం కదా, అందులో ఉన్న ఎక్స్ట్రా ఆయిల్ అంతా ఒక కప్ తీసుకొని అందులో ఒక ఆయిల్ అంతా వేసేసుకొని కొంచెం మనకి 3 to 4 tablespoons oil ఉండేలా చూసుకొని అందులోనే 2 స్పూన్స్ ఆఫ్ గీ అనేది యాడ్ చేసుకొని ఆయిల్ గీ రెండు మిక్స్ చేయడం వల్ల మనకి బొబ్బట్టు చేసిన తర్వాత డ్రై అయిపోకుండా స్మూత్గా ఉండేందుకు హెల్ప్ అవుతుంది అనమాట ఈ స్టెప్. స్టవ్ మీద పెట్టుకున్నాం కదా శనగపప్పు అనేది, అందులోనే మనము 2 స్పూన్స్ ఆఫ్ ఇలైచీ పౌడర్ రెడీ చేసుకున్నాం కదా, అది కూడా వేసుకొని దగ్గరికి అయిపోయి పక్క దించేసుకొని ఉండలుగా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మైదా పిండిని అనేది మనము చూసారా, నేను మన ఆయిల్ ప్యాకెట్ ఉంటుంది కదా, దాన్ని 4 సైడ్స్ కూడా కట్ చేసుకొని మనకి కన్వీనియంట్గా సెట్ చేసుకోవడం అనమాట. సో కొంచెం మైదా పిండి ముద్దను తీసుకొని కొంచెం స్ప్రెడ్ చేసుకుని అందులో ఈ శనగపప్పు ముద్దను పెట్టుకొని ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా మనం స్ప్రెడ్ చేసేసుకొని జాగ్రత్తగా స్టవ్ మీద డ్రాప్ చేసేసుకొని ఒక్క 2 మినిట్స్ అటు ఇటు కూడా వేయిన తర్వాత అప్పుడు 1 1 స్పూన్ మనం గీ ఆయిల్ మిక్స్ చేసుకున్నాం కదా, దాన్ని అప్లై చేస్తూ అటు ఇటు
నిదానంగా అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకుంటే మనకి ఎంతో ఈజీ అండ్ టేస్టీ అయిన bobbatlu ఇంట్లోనే ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో చెప్పడం మర్చిపోద్దు. నెక్స్ట్ మీకు ఏ వీడియోస్ కావాలో నాతో కమెంట్ చేయండి. Thanks for watching. Please like and share, subscribe my channel. Thank you.